I T మంత్రి నారా లోకేష్ ఓ అభిమాని ఇంటికి వెళ్లి ఆశ్చర్యపరిచారు. తమ పెళ్లికి రావాలని ఓ మహిళా అభిమాని లోకేష్ కి ఆహ్వానం పంపారు. ఎవరూ ఊహించని విధంగా లోకేష్ అకస్మాత్తుగా వారి ఇంట ప్రత్యక్షం కావటంతో ఆ అభిమాని నోట మాట రాలేదు. నారా లోకేష్ ని చూసిన పెళ్లి కూతురు భవ్య, ఆమె కుటుంబ సభ్యులు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవైన నారా లోకేష్ విజయవాడలో యువగళం పాదయాత్ర నిర్వహించారు. మొగల్ రాజపురానికి చెందిన భవానీ ఆనాటి పాదయాత్రలో ఉత్సాహంగా పాల్గొని సంఘీభావం తెలిపారు. యువగళం యాత్ర ద్వారా లోకేష్ అభిమానిగా మారిన భవ్య తన పెళ్లికి విచ్చేసి ఆశీర్వదించాలంటూ ఇటీవల మంత్రికి ఆహ్వాన పత్రిక పంపించారు. ఇవాళ రాత్రి గన్నవరం ఎయిర్పోర్టు సమీపంలోని ఓ కళ్యాణ మండపంలో భవ్య వివాహం జరగనుంది. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మంత్రి లోకేష్ మొగల్రాజపురంలోని తన అభిమాని భవ్య ఇంటికి వెళ్లి ఆమెకు ఆశీర్వచనాలు అందజేశారు.